పాలకొల్లులో ఎక్కి ఇచ్చా భోజనం అయింది. అయ్యి బాబా చానండి, మీ ఎవడైతే మీకు పోతాడో అది ఎదవా మహానుభావుడు. రే నర్రదే
బాబా, మరి అదే మరి పేరు చూసి 10 మంది చూస్తాం.
జగనాగ ఎక్కడండి ఏమో వస్తా పోతా ఉంటారా?
అది.
అసలు పాలకొల్లు పేరు చెప్తే మహానుభావుడు లేకపోతే కొంతమంది చచ్చిపోతారండి.
ఆశీర్వాదం, ఆశీర్వాదం. మీరు రుణం తీర్చుకునేలాగా పని చేస్తాను.
ఏం అక్కర్లేదండి, మీ పనే మీకు చేపడుతుంది, మీ మాటలు మీ పనికి చేపడుతుంది.
ఓకే,
వేసంటి
thank you అమ్మా.
ఎంతోమంది వస్తుంటారు పోతుంటారు.
అంతే.
మీ పేరు మీ పాలకొల్లుని తెలిసింది.
ఓకే
నేను నా ఓట్లు అన్నీ కూడా మా పాపయ్య మా అల్లుడి రామారాయుడు గారు లేకపోతే మా బతుకు లేదురా. పాలకొల్లుకో మినిస్టర్ నెట్టరాడు మీరు, పాలకొల్లు పక్కకు ఇంటికి నెట్టరాళ్ళు అంటారు బాబాయ్.
ఓకే ఓకే. మీకు ఎల్లప్పుడూ సేవలు ఉంటాను.
తీశారు 2500 వచ్చాక తీశారు.
ఈ ప్రభుత్వం వచ్చాక తీశారా? మన ప్రభుత్వం వచ్చింది కదండి, ఇప్పుడు ఎందుకు తీసేశారు?
అప్పుడు వచ్చింది. ఈ కరెంట్లు ఎక్కువగా ఉన్నాయండి. అవి నేను వాడతలేదండి, అన్ని నా పిల్లలు వాడతారు.
ఇలాంటి ఆయనకి పింఛన్ తీసేశారంటే ఇంకెంత దుర్మార్గం, ఎంత అన్యాయం. అందుకే మీరేం బాధపడకండి, బాధపడకండి. కొంచెం మళ్ళీ మీ తీసేసిన పింఛన్ ఏదైతే కరెంటు బిల్లు అని చెప్పి తీసేసాడో, మళ్ళీ రేపు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత వెంటనే 4000 రూపాయలు కూడా మళ్ళీ బంగారు పనులు పట్టుకొచ్చి మీ ఇంటికాడ ఇచ్చే బాధ్యత నాది.
అలా
మీరు ధైర్యంగా ఉండండి, ఏం పర్లేదు. మీరు ఆశీర్వదించండి, మీ పింఛన్ నేను ఇప్పించాను.
మీరు అంత మాట
మీ పింఛన్ నాది బాధ్యత, మీ ఇంటికి పట్టుకొచ్చి 4000 రూపాయలు.
అలాగే అలాగే
మీరేం ధైర్యపడక్కర్లా. రేపు పొద్దున మనకి జూన్ 4న ఎలక్షన్ అవుతుంది, ప్రమాణ స్వీకారం అవుద్ది.
అలా అలాగే
జూలై నెల నుంచే మీకు పింఛను 4000 రూపాయలు ఇచ్చేలాగా నేను చూస్తాను.
అలాగే.
ఈ కాలు పెట్టించాలమ్మా, కృత్రిమ కాలు ఏర్పాటు చేయాలి. సరే, ఒకసారి అసలు ఇది ఒకసారి చూపించి చేయించి పెడతాను. రేపు మన గవర్నమెంట్ వచ్చాక అందులో CMRFలో పెడతాను. ఒకవేళ అది అవ్వకపోతే నా సొంత డబ్బులు పెట్టాను, ఏదో ఒకటి చేయించి. గురుగారు ఏం లేదు, చిన్న హెల్ప్ చేయాలి మనకి. కాంతారావు గారు అని మనకి ఇక్కడ గోరింతాడండి. మొన్న షుగర్ అది పెరిగిపోయి పాపం కాలు తీశారు, బాగా పూర్ పాపం వీళ్ళు. అంటే ఈ మొఖాలు కిందకి తీశారు, దానికి కొంచెం కాలు మనం అరేంజ్ చేయాలి. మీకు ఇప్పుడు ఒకసారి ఫోటో పెడతాను, తర్వాత మనం ఎట్లా ఇది కొలతలు అవి తీసుకోవాలి మనం అవి. ఓకే, మన హాస్పిటల్ కాడికి తీసుకురావాలి. హాస్పిటల్ కాడికి తీసుకొచ్చి మనం కొలతలు తీసుకుని ఎన్ని రోజులకు వస్తుందని మనకి మళ్ళీ అది అవుతుంది. ఎంత అవుతుంది సార్ అది దానికి? కొంచెం మంచిదే చేయిందాం, క్వాలిటీదే, ఎందుకంటే ఆయనకు షుగర్ అది ఉంది కాబట్టి మళ్ళీ ఎఫెక్ట్ లేకుండా మంచిదే చేద్దాం. పోనీ నేను పర్సనల్గా చేస్తాను.
ఇతను బాగా పూరు, మనం తీసుకుని వస్తామండి. నేను రేపు తీసుకుని వస్తాను. రేపు ఒకసారి ఎన్ని సైజులు అన్నీ తీసుకుని దాన్ని బట్టి వెంటనే చేయించండి. కొంచెం మంచిదే చేయించండి, క్వాలిటీ ఇబ్బంది లేదు. ఒక 10 రూపాయలు ఎక్కువైనా పర్లేదు, క్వాలిటీ ఉండాలి, ఆయనకి ఇబ్బంది లేకుండా మంచిగా చేయించండి. నాది పర్సనల్, కొద్దిగా చూడండి. నేను మాట్లాడానమ్మా, నేను చేయించి పెడతానన్నాను. 10 గంటలకి పంపించండి, నేను చూసుకుంటాను. మీ ఫోన్ నెంబర్ ఇవ్వండి. బాబాయ్ ఏం పర్లేదు, మనం అలా కాదు, మానవత్వం అంతే. నేను చేయించాలమ్మా.